హాయ్ హలో అందరికీ. సో ఈరోజు రెసిపీ వచ్చేసి కొత్తిమీర కారంతో వంకాయ కర్రీ. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. సో మరి ఇది ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దామా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని కారానికి సరిపడా పచ్చిమిర్చి తీసుకోవాలి. ఇందులోకి రెడ్ కారం అయితే వాడము, పచ్చిమిరపకాయల కారమే వాడతాం కాబట్టి కాస్త ఎక్కువ వేసుకోవాలి. చిన్న అల్లం ముక్క, అలాగే కాస్త వెల్లుల్లిపాయ రెబ్బలు, కొద్దిగా దాల్చిన చెక్క, 4 లవంగాలు, 2 ఇలాచీలు వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవన్నీ మిక్సీ జార్లోకి వేసుకున్నాక దీంట్లోకి కొత్తిమీర అయితే నేను ఒక కట్ట పెద్దదే తీసుకున్నాను. కొత్తిమీరతో కాబట్టి ఫ్లేవరు మనం అది ఎక్కువ వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒక మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తటి పేస్ట్ చేసేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు వంకాయలు తీసుకొని వాటర్లో వేసుకోవాలి. దాంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు వంకాయల్ని మనం గుత్తి వంకాయలకి ఏ విధంగా కట్ చేసుకుంటామో ఆ విధంగా 4 భాగాలు కట్ చేసుకోవాలి. వంకాయలన్నీ కూడా ఇలా కట్ చేసుకున్నాక ముందు ప్రిపేర్ చేసుకున్న పేస్ట్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇప్పుడు గుత్తి వంకాయలకి ఏ విధంగా మసాలా ఫిల్ చేసుకుంటామో అదేవిధంగా ఈ కొత్తిమీర పేస్ట్ని వంకాయలోకి ఫిల్ చేసేసుకోవాలి. కొత్తిమీర ఫ్లేవర్ తోటి ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఈ విధంగా వంకాయలన్నిటికి కూడా మంచిగా పెట్టేసుకోవాలి. మిగిలిన పేస్ట్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఈ కర్రీకి కాస్త ఆయిల్ ఎక్కువ పడుతుంది, అందుకని నేను 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసాను. దీంట్లో కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఒక చిన్న ఆనియన్ని సన్నగా కట్ చేసి వేసుకుని ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు వేసి ఒకసారి కలుపుకొని ఫ్రై అవనివ్వాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్న వంకాయలన్నీ కూడా ఇందులోకి వేసేసుకొని ఒకసారి తిప్పుకొని మూత పెట్టేసి మగ్గనివ్వాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మనకి వంకాయలు అయితే కాస్త మగ్గాయి కదా. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ వేసుకోవాలి. ఇందాక గ్రేవీలో కొద్దిగానే వేసాం కదా, ఇప్పుడు ఇందులో కర్రీకి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి.
ఇంకొక 5 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత ఈ విధంగా మనకి వంకాయలు అయితే కుక్ అయిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి ఇందాక మిగిలిన కొత్తిమీర పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేసుకుంటే మనకి మంచి గ్రేవీ వస్తుంది. అది కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకొని పచ్చివాసన పోయే వరకు కూడా వంకాయలు, కొత్తిమీర మసాలా అన్నీ కలిపి కుక్ అవ్వనివ్వాలి. మూత పెట్టేసి స్టవ్ని సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి కుక్ చేసుకోవాలి, హైలో పెట్టకూడదు. ఇలా అంతా కూడా ఒక 2 మినిట్స్ పాటు కుక్ అవనివ్వాలి. అప్పుడు కొంచెం దగ్గరికి అవుతుంది కదా. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా చింతపండు పులుసు వేసుకోవాలి. ఇది కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని ఇంకో 5 మినిట్స్ పాటు దీన్ని కుక్ అవనివ్వాలి. ఇంకో 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూసినట్లయితే మనకి ఆయిల్ కూడా పైకి వస్తుంది కదా, అంటే మనకు ఆల్మోస్ట్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుని స్టవ్ అయితే ఆపేసుకోవచ్చు. మనకి కొత్తిమీర వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదండి, టేస్టీ టేస్టీగా సింపుల్గా గుమగుమలాడే కొత్తిమీర వంకాయ కర్రీ ఎలా చేసుకోవాలో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నచ్చితే కనుక మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో మరి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి. Thank you for watching.